Hi, hello, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome to my channel. ఈరోజు మేము పెసరపప్పు మిరియాల చారు ప్రిపేర్ చేసుకుంటున్నాము. అది ఎవరైనా తిన్నారో ఎవరైనా చేసుకున్నారో నాకు ఐడియా లేదు, కానీ నేనైతే ఫస్ట్ టైం మా అమ్మమ్మ చేస్తుంటే చూశాను. పెసరపప్పు మిరియాలు, కొత్తిమీర, పుదీనా వాటితో చేస్తారనమాట. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇదిగోండి. ఒక 6 ఆనియన్స్, ఒక 3 చిల్లీస్ తీసుకోవాలి. అండ్ కొత్తిమీర కూడా అంతే, కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. దీనికి ఒక కట్టలా తీసుకోవచ్చు. అండ్ పుదీనా కూడా ఒక 1 కట్ట తీసుకోవాలి. కరివేపాకు అండ్ అలానే ఒక పెద్ద స్పూను మిరియాలు తీసుకోండి. సేమ్ అలానే అదే స్పూన్తో జీలకర్ర కూడా తీసుకోండి. 2 లెమన్ తీసుకోండి. ఒక 2 గ్లాస్ పెసరపప్పు తీసుకొని మనం ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత వాటిని ఇలా కుక్కర్లో వేసుకొని మనం మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. జస్ట్ ఇట్లాగా. ఇదిగోండి, మేము ఆల్రెడీ ఉడకపెట్టేసాము. ఇలా అవుతుంటుంది అనమాట, బాయిల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏందో తెలుసుకుందాం. కొంచెంసేపు ఉడికిన తర్వాత మనము ఇందాక తీసుకున్న ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి రెండు వేసుకొని మళ్ళీ ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉంటుంది. మనం అసలుకి కుక్కర్ మూత పెట్టి ఉడకబెట్టుకోకూడదు దీన్ని, ఇలా విడిగానే ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా చిన్నగా ఉడుకుతూ ఉంటుంది. దాంట్లో ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనము మిరియాలు, జీలకర్ర అండ్ ఇందాక పెట్టుకున్న పుదీనా అండ్ కొత్తిమీర ఇవన్నీ వేసుకొని మనం మిక్సీకి పెట్టుకోవాలి. ఈలోపు మనకి పప్పు ఇలా ఉడుకుతూ ఉంటుంది అనమాట. కొంచెం వాటర్ పోసుకొని మనము మళ్ళీ మిక్సీకి పెట్టుకోవాలి. మనం మిక్సీకి పెట్టాక ఇట్లాగా చూడండి, కచ్చపచ్చిగా ఉండాలి, మరీ మెత్త పేస్ట్ చేయకూడదు మనం. ఇలా ఉండి ఇలా వేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇది మనకి బాగా ఉడికిపోతూ ఉంటుంది అనమాట. ఇలాగా చూడండి, మనకి ఇలా ఉడుకుతున్నప్పుడే మనం ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అండ్ అలానే ఒక స్పూన్ కారం సరిపోతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ మిరియాలు పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఆ ఘాటు వచ్చేసేసిద్ది. సో ఒక స్పూన్ సరిపోతుంది అనమాట మనకి. ఇలా ఉడికిన తర్వాత మనం ఆనియన్స్ తీసుకోవాలి వేరే విడిగా, ఎందుకంటే మనం దీన్ని మెదుపుతామన్నమాట. అందుకని సపరేట్గా తీసేసుకోవాలి. మళ్ళీ ఉల్లిపాయలు దాంట్లో మెదిపితే బాగోదు కదా, అందుకని తీసేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా దాంట్లో కూడా ఉడికిపోయినాయి. కొత్తగా ఉంది కదండి ఈ ప్రాసెస్, నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా అమ్మమ్మ చేస్తుంటే. ఇదిగోండి, ఇలా ఉడికిపోతుంది అనమాట మొత్తం. మనం ఇలా ఉడుకుతున్నప్పుడే మనం ఇందాక మిక్సీ పెట్టేసుకొని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, పుదీనా, కొత్తిమీర, మిరియాలు, జీలకర్ర, ఆ పేస్ట్ని దీంట్లో వేసేసుకొని మళ్ళీ సేమ్ ఉడకబెట్టుకుంటూ ఉండాలన్నమాట.
ఆ ఫ్లేవర్ దానికి పట్టాలి కదండి, అందుకని కొన్ని వాటర్ చాలా లైట్గా, ఆల్రెడీ మనం పోసుకున్నాం కదా దీంట్లో పప్పులోనే, సో చాలా లైట్గా పోసుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా మేము విడిగా ఉడకపెట్టాం కదండి. మీకు ఒకవేళ లేట్ అయిద్ది అనుకుంటే కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 1 విజిల్ వచ్చేదాకా ఉంచుకోండి. మరి ఎక్కువ విజిల్స్ వద్దు, ఒక 1 విజిల్తో ఆపేయండి. ఈ ఆనియన్స్ ఇందా తీసి పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. మేమేంటంటే మరి పప్పులో అయిపోద్ది అని చెప్పేసి కుక్కర్ మూత పెట్టకుండా విడిగా చాలాసేపు ఉడకబెట్టాము. మీరు కావాల్సి వస్తే విజిల్ వచ్చేటట్టుగా ఒక 1 విజిల్తో ఆపేసేసి తీసేసుకోండి. ఇలా ఉడికిపోతుంది కూడా అప్పుడు సేమ్ ఇలానే ఉడికిద్ది. ఎందుకంటే వాటర్ మళ్ళీ కొన్ని పోసుకోవాలి. అంటే యాక్చువల్గా కొంతమంది చిక్కగా కావాలంటే ఇది సరిపోతుంది ఈ క్వాంటిటీ, లేదు పలచగా కావాలంటే ఇంకొంచెం పోసుకోండి. ఎందుకంటే మన పెసరపప్పు మిరియాల చారు కదా, చారులా కావాలంటే ఇలాగా ఎక్కువ వాటర్ కలుపుకోండి. లేదు కొంచెం తిక్కు కావాలంటే తక్కువగా కలుపుకోండి, వాటర్ క్వాంటిటీ తగ్గించుకోండి, వాటర్ క్వాంటిటీ అంతే, ఇంకా అంతకుమించి ఏం లేదు. నెక్స్ట్ ఇలా మరుగుతుండగానే మనం ఒక 2 స్పూన్స్ వేసుకోండి, అంటే మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి సాల్ట్. మనం ఇలా మరుగుతున్నప్పుడే పక్కన తాలింపు కూడా పెట్టేసుకోవాలి. ఒక పెద్ద స్పూను ఆయిల్ తీసేసుకొని అందులోకి వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి అండ్ మన తాలింపు గింజలు ఉంటాయి కదండి మనకి, ఇది వెల్లుల్లిపాయి అండ్ ఎండుమిర్చి వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఆ మూడు వేసేసుకోవాలి తాలింపులో. కరివేపాకు, నెక్స్ట్ కొంచెం ఇంగువ కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం బాగా మరుగుతుంటుంది కదా, అందులోకి వేసేసుకోవాలి తాలింపుని. మంచి స్మెల్ వస్తుంది చూసారండి, అంటే మీ ఇంట్లో చేసుకుంటే మీ ఇంట్లో వస్తుంది. తాలింపు వేసి కలిదిప్పుకున్న తర్వాత మనం ఒక 2 లెమన్స్ తీసుకున్నాం కదండి, ఆ 2 లెమన్స్ పిండుకొని రసం తీసుకొని పెట్టుకోవాలి. తీసుకొని ఆ రసం పోసేసుకోవాలి. కొంతమందికి ఎక్కువగా పులుపు నచ్చదనుకుంటే 1.5 లేదా 1, అంటే ఇంత క్వాంటిటీకి మనం పులుపు కావాలి కదా, ఖచ్చితంగా 1.5 పట్టిద్ది. కొంచెం ఎక్కువ పులుపు కావాలనుకున్న వాళ్ళు 2 తీసుకోవచ్చు, 2 లెమన్స్ తీసుకోవచ్చు. చూసారు కదండి పెసరపప్పు మిరియాల చారు చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇంకా చాలా చాలా అన్నం ఎక్కువ తినేస్తారనమాట ఇది వేసుకుంటే. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇంకా మనం దీన్ని సర్వ్ చేసుకుందాము.
చూసారు కదండి పెసరపప్పు మిరియాల చారు ఎలా ప్రిపేర్ చేసామో. మీకు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనకు ఆ మిరియాల ఘాటు, పుదీనా, కొత్తిమీర అదంతా పేస్ట్ చేసి వేసాం కదా, అది చాలా బాగుంటుంది ఆ టేస్ట్ అనేది. అండ్ మనం దీంట్లో చింతపండు కూడా యూజ్ చేయము, లెమన్ యూజ్ చేస్తాము. సో చూడండి, చూసి నచ్చితే గనక మాకు కామెంట్ చేయండి బాగుందో లేదో. Okay, here is the output. చూసారు కదండి, చూసి ఇంట్లో మీరు కూడా ఇలానే ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. అలానే మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching, keep smiling.